Taste Daily. Taste the Daily.
So Kavitha సంధించిన మరిన్ని ప్రశ్నల్ని చూద్దాం. ఇప్పటి వరకు మనం పది ప్రశ్నల మీద ఫోకస్ చేద్దాం. నెక్స్ట్ మనం చూస్తున్నాం లెవెన్త్ వన్, దుబ్బాక హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఓటమికి హరీష్ కారణం కాదా? చాలా పెద్ద ఎలిగేషన్ చేశారు. సో పార్టీలోనే ఉంటూ పార్టీ నష్టానికి కారకులైన వారిపై ఎటువంటి చర్యలు ఎందుకు తీసుకోలేదు అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు కవిత. మరి దీనికి బీఆర్ఎస్ నుండి ఎటువంటి జవాబు వస్తుందో మనం చూడాలి. నెక్స్ట్ క్వశ్చన్ వెళ్దాం. సో నెక్స్ట్ క్వశ్చన్ లేఖ మీద కూడా స్పందించారు. నా లేఖ లీక్ అయి నూట మూడు రోజులైంది, కారకులపై చర్యలేవి అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. సో లేఖ లీక్ అయినప్పుడే ఆవిడ వచ్చి కే కేసీఆర్ చుట్టూ దెయ్యాలున్నాయి అంటూ వ్యాఖ్యానించారు. మరి ఆ దయ్యాలు ఎవరు అని ప్రశ్నిస్తే మాత్రం అప్పుడు సమాధానం చెప్పలేదు. ఇప్పుడు పేర్లతో సహా బయటకు చెప్తూ ఉన్నారు. హరీష్ రావు సంతోష్లతో జాగ్రత్త నాన్న అంటూ కూడా ఆవిడ వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్ మనం చూద్దాం. సో సమస్యను సృష్టించి పరిష్కరించినట్టు నటించింది నిజమే కాదా? సో ఇది కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. సమస్య వాళ్లే సృష్టిస్తారు, వాళ్లే ఓటమికి కారణమవుతారు, వాళ్లే అంతా చేస్తూ మళ్ళీ పరిష్కరిస్తూ ఉన్నట్టు వాళ్లే నటిస్తూ ఉన్నారు, దీన్ని గమనించాలి అంటూ కూడా కవిత చెప్తున్నారు. ఇక నెక్స్ట్ క్వశ్చన్ ని మనం చూద్దాం. బీసీ రిజర్వేషన్స్ పై స్పందించారు. బీసీల రిజర్వేషన్ల కోసం పోరాడితే తప్పేంటి అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏ బీసీల పక్షాన నిలబడితే, బీసీల రిజర్వేషన్ల కోసం పోరాడితే తప్పేంటి అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు కవిత. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ కి వెళదాం. కుటుంబ విషయం మీద స్పందించారు. మా కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయాలని కుట్ర చెయ్యలేదా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కుటుంబానికి, పార్టీకి అన్నిటికీ దూరం అయిపోయారు కవిత. ఆ బాధలోనే ఈ ప్రశ్న కూడా సంధిస్తూ ఉన్నారు. కుటుంబాన్ని విచ్ఛిన్నం చేయలేదని మీరు ప్రయత్నించలేదా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ మీద ఫోకస్ చేద్దాం. సో పార్టీ ఓడిపోగానే వైఎస్ ను హరీష్ కలిసింది నిజం కాదా? ఎస్, పార్టీ ఓడిపోగానే పార్టీ పక్కన నిలబడకుండా పార్టీకి వ్యతిరేకంగా వైఎస్ ను హరీష్ కలిశారు, ఇది నిజం కాదా? దీనికి జవాబు చెప్పాలి అంటూ కవిత డిమాండ్ చేస్తూ ఉన్నారు. అండ్ సెవెంటీన్త్ క్వశ్చన్ మీద మనం ఫోకస్ చేద్దాం. హంపీలో ఏం జరిగిందో బయట పెట్టగలరా అంటూ ప్రశ్నిస్తూ ఉన్నారు. సో హంపీలో ఏం జరిగింది, ఎవరు ఎవరిని కలిశారు, అక్కడ ఏం మాట్లాడుకున్నారు, అసలు సమస్య ఏంటి, ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం కనిపిస్తోంది. చాలా బిగ్ ఎలిగేషన్స్ చేశారు. మరి వీటన్నిటికీ కూడా ఆ బీఆర్ఎస్ సీనియర్ నేతలు సమాధానం ఇస్తారా లేదా అన్నది మనం చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. నెక్స్ట్ క్వశ్చన్ మనం వెళ్తున్నాం. టానిక్ కేసులో రేవంత్ తో అండర్స్టాండింగ్ నిజం కాదా? సో ఈ కేసుల విషయంలో రేవంత్ తో మీరు ఒక అండర్స్టాండింగ్ వచ్చింది నిజం కాదా అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఇప్పుడు ఆసన్నమైంది అంటున్నారు కవిత. నెక్స్ట్ క్వశ్చన్ మీద మనం ఫోకస్ చేద్దాం. ఇలా చాలా విషయాలపై స్పందించారు. నిజామాబాద్ లో నా ఓటమికి కుట్రలు చేసింది నిజం కాదా? ఎస్, ఈ ఆరోపణల ఈ ఆరోపణలు చాలా రోజుల నుంచే ప్రచారంలోకి వచ్చాయి. అయితే నిజామాబాద్ లో నా ఓటమికి కుట్రలు చేసింది నిజం కాదా అంటే ఇప్పుడు స్వయంగా కవితని ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి దీనికి ఏం సమాధానం వస్తుందో మనం చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. లాస్ట్ వన్ మనం చూస్తూ ఉన్నాం. నా శవయాత్రలు చేసిన వాళ్ళు కేసీఆర్ పై సిబిఐ ఎంక్వైరీ అంటే ఏం చేశారు అని ప్రశ్నిస్తున్నారు. సో ఎటువంటి హడావిడి చేయలేదు, ఎటువంటి నిరసనలు తెలియజేయలేదు. నా శవయాత్రలు చేసిన వాళ్ళు కేసీఆర్ పై సిబిఐ ఎంక్వైరీ అంటే ఏం చేశారు అంటూ కవిత ప్రశ్నిస్తున్నారు.